హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళైతే చక్కగా రెడీ అయిపోయారు. లక్కీ బాబు చూడండి నవ్వుతున్నాడు. జాను, హాయ్ జాను. హాయ్. ఇక్కడ వీళ్ళు ముగ్గురు. నిక్కీ అయితే ఉపవాసం ఉండలేదంట, ఇక అరటిపండు తినేసేస్తుంది. వెంకట అయితే ఏదో చూపిస్తున్నాడు వాళ్ళ పిల్లలకి. ఇది భజనలో లీలమైపోయింది అనమాట. ఇది ఇక్కడే భజన చేసేస్తుంది. వీళ్ళైతే రెడీ అయిపోయారు. ఇక కిందకి వెళ్ళిపోదాం. ఇంకా పంతులు గారు రాలేదు, ఆల్రెడీ వెళ్ళి చూసి వచ్చేసాడు వెంకట్. ఇక సరే ఇంకా పంతులు గారు రాలేదని చెప్పి ఇంకా వెయిట్ చేస్తున్నారు. మావయ్య గారు మటుకి ఇప్పుడే స్నానానికి వెళ్ళారు. మావయ్య గారిది ఎప్పుడు లేటే. ఓకే ఫ్రెండ్స్, నేను ప్రసాదానాలు చేసిన తర్వాత చూపిస్తాను అన్నాను కదా ఏమేమి తీసుకెళ్ళేది. ఇది వచ్చేసి అరటిపళ్ళు ఒకటి. ఇది స్వామివారికి వచ్చేసి పంచ, పై పంచ, ఈ పంచ. ఇది వచ్చేసి కింద పూజకి ఆకులు, గంధం, పసుపు, కుంకుమ, అక్షింతలు, అగరబత్తులు.
నేను ఎత్తుకోను మమ్మీకి కింద.
ఇవి వచ్చేసి జిలేబీ.
నేనే రాకపోతే నువ్వు ఫోన్ చూసుకో, పట్టుకోవచ్చుగా.
ఇవి వచ్చేసి బూందీ లడ్డు అనమాట. బూందీ లడ్డు, జిలేబీ. ఇదేంటిది? శనగలు. శనగలు. ఇవి వచ్చేసి శనగలు. కింద పెట్టేసింది అక్కి. అక్కియా మజాగా. ఇదేంటి ఓపెన్ చేయి. ఇది వచ్చేసి కేసరి అనమాట. సేమియా కేసరి చేసింది జాను, బాగా చేసింది.
గట్టి
జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, బాదం పప్పు అవన్నీ వేసింది. కిస్మిస్ బాగా చేసింది. ఇవి వచ్చేసి ఉండు కొబ్బరికాయలు, పూలదండ, గరిక, మన పూజకు కావాల్సినవన్నీ పెట్టేసామన్నమాట దానిలో. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు అయితే పూజకి సంబంధించినవి ఇవన్నీ సర్దేసి ఇలా పెట్టేసాం. ఇంకా పంతులు గారు రాలేదని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఈ ఇయర్కైతే స్వామివారికి ఇలా చేసేస్తున్నాం. స్వామివారు చల్లగా చూడాలి స్వామి తండ్రి. Okay, bye bye friends.
నువ్వు బాగా
నిన్ను తీలేదా? అయ్యో సారీ, అక్కిని తీలేదంట. అక్కి హాయ్ చెప్పు. హాయ్ నిక్కి, తిండిపోతు నిక్కి.
ఇది అలా నాన్న చూడు, వాళ్ళ అబ్బాయి కానీ
హాయ్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను
Okay, bye friends.
వాళ్ళు.